ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మంచి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు చూపించబోతున్నాను. 2 bhk friends, full furniture work అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులే ఫ్రెండ్స్, ఈ రెండు కూడా. ఇందులో ఒకటి నార్త్ ఈస్ట్ కార్నర్ కూడా రావడం జరిగింది. సో ఎక్కడుంది, ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు ఈ వీడియోని చూడండి. కొత్తగా ఎవరైనా ఇల్లులు తీసుకుందాం అనుకునే వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. టోటల్గా ఇల్లు మొత్తం అంతా కూడా మనకి 150 Sq yds అయితే రావడం జరుగుతుంది. అంటే 3 సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది 10 x 15 రెండు సైజులు అయితే ఉంటుంది. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద కూడా మనకి అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చేసారు. టాప్లో పిఓపి సీలింగ్ ఇది. అండ్ టోటల్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. అంతా డిజైన్ చూడండి, మనకి టాప్లో లైట్స్ ఇవన్నీ కూడా యూజ్ చేశారు ఇందులోని. బాగుంది డిజైన్ మొత్తం అంతాని. అండ్ ఈశాన్య మూలం చూసుకున్నట్లయితే మనకి ఒక ట్యాప్ పాయింట్ అయితే రావడం జరుగుతుంది. బోర్ కూడా ఇస్తున్నారు. పదని మనం మెట్ల ల్యాండింగ్ కింద ఇచ్చిన బాత్రూమ్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాము. WPC door అయితే ఇచ్చారు. సో లోపల చూసుకున్నట్లయితే మనకి బాత్రూమ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. బాగా స్పేస్ ఉంది ఫ్రెండ్స్. అంటే చిన్న చిన్న బాత్రూమ్స్ అయితే వస్తున్నాయి మెట్ల ల్యాండింగ్ కింద. ఇక్కడ అలా లేదు, కొంచెం ఫ్రీగా పెద్దగా అయితే వచ్చింది. ఇప్పుడు మనం చూడబోతున్న ఇల్లు మొత్తం అంతా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ యూస్ చేసిన కలర్స్ కూడా డీసెంట్ కలర్స్ అయితే ఇందులో యూస్ చేశారు. బెడ్రూమ్స్ కానీ హాల్స్ కానీ టోటల్ అంతా కూడా. టోటల్ ఇదంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది దీని మీద మనం చూసుకున్నట్లయితే ఎంబోస్ మాదిరిగా అయితే వచ్చింది చూడండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఈ ప్యాటర్న్ మొత్తం అంతా కూడా ఎంబోస్డ్ ప్యాటర్న్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి లోపల. సో ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన డోర్ తీసుకుని లోపలికి అయితే వెళ్తున్నాము. ఇలా నేను ఇప్పుడు మీకు ఇప్పుడు చూపిస్తున్న ఎంట్రీ వచ్చేసరికి నార్త్ ఎంట్రీ ఇది. నార్త్ నుంచి ఇలా మనం లోపల రాగానే హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఈ హాలు, ఈ డైనింగ్ ఏరియా మొత్తం అంతా కూడా 24 అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 13 అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. అండ్ ఇది టీవీ యూనిట్. ఇది ప్యాటర్న్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది ఇది. అండ్ ఫాల్ సీలింగ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే పింక్ కలర్ కోలైటింగ్ అయితే మనకి బార్డరింగ్ అంతా కూడా తీసుకున్నారు. అండ్ ఇందులో మనకి WPC sheet కూడా యూస్ చేశారు. ఫ్లవర్ డిజైన్ థీమ్లో చూసారు కదా, పింక్ కలర్ కనబడుతుంది, అంతా కూడా WP sheet అది.
సో ఉత్తరం పక్కన మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ఒక డోరు ఒక విండో తీసుకున్నారు ఉత్తరం వైపు. అండ్ మెయిన్ డోర్ టేకే ఇచ్చారు. స్పీకర్ వైర్స్ కూడా లాగేశారు చూడండి ఇక్కడ మనకి. సో మెయిన్ డోర్ టేకే ఇచ్చారు. అండ్ పక్కన విండో కూడా టేకే రావడం జరిగింది చూడండి. సో రెండు కూడా టేక్ యూజ్ చేశారు. ఈ పక్కన అంతా కూడా గ్లాస్తో రావడం జరిగింది చూడండి. సో గ్లాస్ ఇచ్చారు అక్కడ. ఇక్కడ టీవీ యూనిట్లో యూజ్ చేసిన లామినేట్ టోటల్ అంతా కూడా గ్లాసీ ఫ్రెండ్స్ ఇక్కడ యూజ్ చేసిన మొత్తం అంతాని. అండ్ సెంటర్లో గోల్డ్ స్ట్రిప్ కూడా రావడం జరిగింది. ఇదిగోండి, ఇదంతా స్టోన్ ప్యాటర్న్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా స్టోన్ ఫినిషింగ్ లుక్లో ఉంది. సో ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి కాకినాడ రాయుడుపాలెంలో అయితే ఉంటుంది. అచ్చంపేట జంక్షన్కి చాలా దగ్గరలో అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. స్వీట్ వాటర్ ఏరియా ఇదంతా కూడాని. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది 9.5 అడుగులు వెడల్పు ఉంటుంది. 13 అడుగులు పొడవుతో రావడం జరుగుతుంది. ఎదురుగా ఒక వాటర్ ఇచ్చేసారు. అండ్ విండో కూడా చిన్న విండో తీసుకున్నారు అక్కడ. ఇక్కడ యూజ్ చేసిన కలర్స్ కూడా అన్నీ కూడా లైట్ కలర్స్ యూజ్ చేశారు చూడండి. లైట్ పింక్ కలర్ అనేది ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. అండ్ సైడ్ ఒక విండో ఇచ్చేసారు అక్కడ చూడండి. అంతా కూడా ఓపెనబుల్ డోర్స్ రావడం జరిగింది. వెంటిలేషన్ కూడా బాగుంది. అక్కడ మనకి చిన్న విండో తీసుకున్నా కూడా వెంటిలేషన్ బాగా వస్తుంది. ఇక్కడ యూజ్ చేసిన లామినేట్ మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఫ్రెండ్స్ ఇది. సో కిచెన్లో యూజ్ చేస్తూ ఉంటారు ఇట్లాంటి లామినేట్ అనేది ఇక్కడ అయితే యూజ్ చేశారు. లుక్ అనేది కొంచెం బాగుండాలని చెప్పేసి. సో ఎప్పటికప్పుడు మనం నీట్గా పెట్టుకుంటే మనకి లైఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది ఈ టైప్ ఆఫ్ లామినేట్స్కి. అండ్ ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇది వచ్చేసరికి 4 అడుగులు వెడల్పు ఉంటుంది. 6-4 పొడవుతో రావడం జరుగుతుంది. బాగా పెద్దగానే వచ్చింది. ట్యాప్స్ మొత్తం అంతా కూడా మనకి L&K taps అయితే యూజ్ చేశారు. అండ్ కమోడ్ విషయానికి వచ్చేసరికి కమోడ్ వచ్చేసరికి కోకో కంపెనీ అయితే రావడం జరిగింది. షవర్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు. సో పదండి బయటకైతే వెళ్దాము. మెయిన్ గ్రౌండ్ వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్. స్వీట్ వాటర్ ఏరియా మొత్తం అంతా పొల్యూషన్ అట్లా అయితే ఏముండదు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా మొత్తం అంతా అనేది. ఇది డైనింగ్కి హాల్కి సెంటర్లో మనకి పార్టీషన్ ఫ్రెండ్స్ ఇది. సో లైట్స్ బాగా ఇచ్చారు ఇక్కడ. స్పాట్ లైట్స్ అనేవి బాగా కనపడుతున్నాయి దూరం నుంచి చూస్తుంటే. అండ్ ఈ సీలింగ్ కూడా డిఫరెంట్గా వచ్చింది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇది చాలా స్పేషియస్గా వచ్చింది. క్రాకరీ యూనిట్ కానీ డైనింగ్ మొత్తం అంతాని. సో ఫ్రిడ్జ్ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్ పాయింట్ అది.
సో కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. పదండి కిచెన్ చూద్దాం ఇప్పుడు. 7 x 6 4 సైజులు అయితే ఉంటుంది కిచెన్ మొత్తం అంతాని. ఈస్ట్ ఫేసింగ్ సైడే మనకు ఒక పెద్ద విండో తీసుకున్నారు. అండ్ టాప్లో అంతా కూడా పిఓపి సీలింగ్ ఇచ్చేసారు చూడండి ఇక్కడ. అండ్ సౌత్ వైపు కూడా ఒక డోర్ కనపడుతుంది కదా, పక్కన వాష్ ఏరియా అయితే వస్తుంది, తర్వాత చూపిస్తాను. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే పూజా రూమ్ ఇది. ఇందులో పూజా రూమ్ కూడా ఇచ్చారు. డోర్ లేదనుకోకండి, అక్కడ గ్లాస్ డోర్ అయితే యూజ్ చేశారు. నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఎల్ షేప్ ప్లాట్ఫామ్ ఫ్రెండ్స్ ఇది. Light grey and dark grey colour అయితే ఇక్కడ యూజ్ చేయడం జరిగింది లామినేట్ ఫినిషింగ్లోని. టోటల్ అంతా కూడా ఇది కూడా గ్లాసీనే. సో ప్లేట్స్ సంబంధించిన బాస్కెట్స్ 2 ఫీట్ విడ్త్తో మనకి ప్లాట్ఫామ్ రావడం జరిగింది. గ్యాస్ పైప్ సంబంధించిన హోల్ కూడా ముందే ఇచ్చేసారు. అండ్ వాలియంట్ ఓపెనబుల్ డోర్స్ రావడం జరిగింది. ఇవి టాప్ ఓపెనబుల్ డోర్స్ ఇవి, అంటే పైకి ఓపెన్ అవుతాయి ఇవి. సో ఇదిగోండి స్పేస్ మొత్తం చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ఆ పైన కూడా టోటల్ అంతా కూడా స్టోరేజ్ స్పేస్ ఇచ్చేసారు. బయట మనకి వాష్ ఏరియా టాప్లో సన్షేడ్ తీసుకుంటే ఆ మాదిరిగా మనకి టోటల్ అంతా స్టోరేజ్ ఇచ్చేసారు. ఇవి ట్యాప్స్, ఎస్ఎస్ ట్యాప్స్ అయితే ఇచ్చారు. 360 డిగ్రీస్ ఇవి రొటేట్ అయితే అవుతాయి. పదండి వెళ్ళి మనం ఇప్పుడు వెళ్ళి పూజా రూమ్ అయితే చూద్దాము. అండ్ మనకి ఇక్కడ స్విచ్చెస్ మొత్తం అంతా కూడా ఫినోలెక్స్ కంపెనీ స్విచ్చెస్ అయితే యూజ్ చేశారు. ఇదిగోండి స్విచ్చెస్ ఇవి, మీకు కనపడట్లేదు అనుకుంటే ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఇదిగోండి ఫినోలెక్స్ కంపెనీవి. ఈ పూజా రూమ్ అనేది 4 అడుగులు వెడల్పు ఉంటుంది, 6 అడుగులు పొడవుతో రావడం జరిగింది. గ్లాస్ డోర్ ఇచ్చారు ఇదిగోండి. సో సింపుల్గా ఒక 4 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఒక చిన్న విండో తీసుకున్నారు. మొత్తం 3 సెన్స్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. 30 x 44.5 ఇంటి కొలతలు వచ్చేసరికి. ఒకసారి ప్లానింగ్ కూడా నేను మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను, ప్లానింగ్ కూడా చూసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇదే ఫ్రెండ్స్ ఇంటి ప్లానింగ్ అనేది. సేమ్ ఇప్పుడు హౌస్ ఎలా ఉందో యాజ్ it is అయితే ఉంటుంది ప్లానింగ్ అనేది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఎవరికైనా ఇదే విధంగా house plans మీ సొంత స్థలానికి కూడా ఏమైనా తక్కువ ప్రైస్కి పక్క వాస్తు ప్రకారం కావాలి అనుకున్నా కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి.
సో బెడ్రూమ్ ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాము. అందుకన్నా ముందు ప్రైస్ కూడా ఎలా చెప్తున్నారు ఏంటి అని చెప్తాను చూడండి. ఇది వచ్చేసరికి ఓన్లీ ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, 150 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. నేను వీడియో స్టార్టింగ్లో కార్నర్ కూడా ఉంది అని చెప్పేసి చెప్పాను కదా, నార్త్ ఈస్ట్ కార్నర్లో ఇంకొక బిల్డింగ్ ఉందని చెప్పేసి, అది కూడా సేమ్ ఎలానే ఉంటుంది, కాకపోతే అది కార్నర్ అయితే వస్తుంది. దీని ప్రైస్ అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇంటి ప్రైస్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ప్రైస్ వచ్చేసరికి 72 లక్షలు చెప్తున్నారు. పక్కనది నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంది చూశారు కదా, అది 78 లక్షలు అయితే చెప్తున్నారు. సో రెండింటి మధ్య మనం చూసుకున్నట్లయితే ఒక 6 lakhs అయితే డిఫరెన్స్ అయితే ఉంది దీనికి దానికి. సో కార్నర్ కావాలి పర్టికులర్గా అనుకుంటే ఆ ఇల్లు అనేది తీసుకోవచ్చు, లేదు మనకి ఈస్ట్ ఫేసింగ్లో కావాలంటే ఈ ఇల్లు అనేది తీసుకోవచ్చు. సో ఏ హౌస్ తీసుకుందాం అనుకున్నా కూడా వీడియో కింద మనకి ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి చూసి ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. 1 డే బిఫోర్ కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. సో ల్యాప్టాప్స్ లేదంటే కంప్యూటర్ అట్లాంటిది అయితే యూజ్ చేసుకుంటాం కదా, దానికి సంబంధించిన సాకెట్స్ అవన్నీ కూడా అక్కడ ఇచ్చారు. అండ్ బాత్రూమ్ మనకి విడ్త్ చూడండి, డోర్ విడ్త్ అనేది కొంచెం ఎక్కువగానే ఇచ్చారు, 2.8 ఫీట్ అట్లా అయితే వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ 3 ఫీట్ దగ్గరలో ఉంది ఇది. కొంచెం పెద్ద సైజ్ డోర్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. సో ఈ బాత్రూమ్ వచ్చేసరికి 4 అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు అనేది చూసుకున్నట్లయితే 6-4 అయితే ఉంటుంది. సేమ్ రెండు కూడా ఒకేలా ఉంటాయి, ఆ బాత్రూమ్ ఈ బాత్రూమ్ని. కోకో కంపెనీ మనకి కమోడ్ అయితే ఇచ్చేసారు. వెంటిలేషన్ కూడా బాగుంది బాత్రూమ్స్లోనే. మాస్టర్ బెడ్రూమ్ కొలత కూడా మీకు చెప్పలేదు కదా, ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ కొలత చెప్తున్నాను చూడండి. 13 × 13 సైజులో అయితే ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ అనేది. సో హౌస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. కలర్స్ కూడా మంచివి లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు, పీస్ఫుల్గా ఉన్నాయి కలర్స్ మొత్తం అంతాని. అండ్ మీకు ఆ పక్కన వాష్ ఏరియా ఇచ్చారో చూపించలేదు కదా, ఇక్కడ చూపిస్తాను చూడండి. కిచెన్ పక్కనే మనకి ఈ పక్కన సౌత్ సైడ్ వాష్ ఏరియా అయితే ఇచ్చారు. సో ఈ పక్కన ఇదంతా కూడా వాష్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. సో వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి, లేదంటే సామాన్లు తోముకోవడానికి ఇలా అన్నిటికి కూడా యూస్ అవుతుంది ఈ ప్లేస్ మొత్తం అంతాని. సో ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే కనుక ప్లేస్ అనేది బాగా ఎక్కువగానే వదిలేరు. ఇంటి చుట్టూరు కూడా మనిషి తిరిగేంత ప్లేస్ అయితే ఉంది. అండ్ ఈ పక్కన గ్లాస్ డోర్స్ అయితే ఇచ్చారు. సో పదండి లోపలికి అయితే వెళ్దాము. ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాను వీడియోలోనే. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో చెక్ చేసి మీరైతే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. హౌస్ ప్లానింగ్స్ కావాలన్నా, హౌస్ కన్స్ట్రక్షన్ కోసమైనా, లేదంటే ఇదే విధంగా ఎవరిదైనా హౌస్ అనేది సేల్ చేద్దాం అనుకున్నా కూడా ఏపీ లేదా తెలంగాణ ఎక్కడైనా కూడా ఆ వీడియోలో ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో పదండి మనం పైకి అయితే వెళ్దాం. ఇప్పుడు పైన కూడా పైన ఎలా ఉంది ఏంటి అంతా కూడా చూపిస్తాను మీకు.
సో స్టెప్స్ అయితే మనకి నార్మల్గా అయితే వచ్చింది. ఫ్లోర్ పెయింట్ అయితే ఇంకా వేయలేదు, ఫ్లోర్ పెయింట్ కూడా వేస్తారు దీనికి. టోటల్ అంతా కూడా 9x12 size pillars use చేశారు ఫ్రెండ్స్ ఇందులోని. ఇలా టోటల్గా కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా 12 పిల్లర్స్ అయితే చేశారు. అండ్ కార్నర్లో 4 లేయర్ మనకి ఓరియంట్ కంపెనీ ట్యాంక్ అయితే ఒకటి ఇస్తున్నారు. ఫ్రంట్ రోడ్ ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.